పత్తి కొనుగోలులో రైతులు ఇబ్బందులు పడకుండా కపాస్ కిసాన్ యాప్ పై అవగాహన కల్పించాలని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. పత్తి కొనుగోలుకై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా ఏర్పాటు చేసిన కపాస్ కిసాన్ యాప్ పై రైతులకు అవగాహన కల్పించే నిమిత్తం బుధవారం నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట జిల్లాల వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులకు ఉద్దేశించి ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పత్తి కొనుగోలులో రైతులు ఇబ్బందులు పడకుండా కపాస్ కిసాన్ యాప్పై అవగాహన కల్పించాలని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. పత్తి కొనుగోలుకై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా ఏర్పాటు చేసిన కపాస్ కిసాన్ యాప్పై రైతులకు అవగాహన కల్పించే నిమిత్తం బుధవారం నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట జిల్లాల వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులకు ఉద్దేశించి ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత సంవత్సరం రైతులు పత్తిని అమ్మేందుకు ఆన్లైన్లో తప్పు బుకింగ్ చేసుకోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఈ సంవత్సరం అలాంటి సమస్యలు రాకుండా పూర్తిస్థాయిలో అవగాహన కల్పించాలని కలెక్టర్ కోరారు. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్లో రైతులకు సమస్యలు వస్తే సరైన విధంగా సూచించాలని, ఒకవేళ వారికి కూడా అవగాహన లేనట్లయితే తక్షణమే తోటి ఉద్యోగులు లేదా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరైన విధంగా స్లాట్ బుకింగ్ చేసుకునేలా చూడాలన్నారు. కపాస్ కిసాన్ యాప్ ప్రకారం పత్తి రైతులు అందరూ స్లాట్ బుకింగ్ చేసుకోవాలని, అయితే కౌలు రైతులు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆమె స్పష్టం చేశారు. రైతులందరూ ఒకేసారి జిన్నింగ్ మిల్లులకు పత్తిని తీసుకురాకుండా నిర్ణీత షెడ్యూల్ను రూపొందించాలని, ఇందుకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారుల సహకారం తీసుకోవాలన్నారు. అలాగే పత్తి కొనుగోలు కేంద్రం వద్ద హ్యాండ్ హోల్డింగ్ పర్సన్ను ఏర్పాటు చేయాలన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్, మద్దతు ధర, పత్తి నాణ్యత ప్రమాణాలు తదితర వివరాలు తెలియజేశారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ కుమార్ పత్తి కొనుగోలుకై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన కపాస్ కిసాన్ యాప్ గురించి వివరించారు. మార్కెటింగ్ శాఖ వరంగల్ రీజియన్ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాస్, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ఛాయాదేవి, డిఈఓ శ్రవణ్ కుమార్, నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట జిల్లాల వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు.